యేసుక్రీస్తు ప్రభు వారు మాటలు కొన్ని విందాం. దాని ముందుగా ప్రార్థన. దయగల దేవ, కృపగల తండ్రి, మహోన్నతుడైన తండ్రి, స్తుతులు స్తోత్రములు. ఈ వాక్యం విన్న అందరిలో కార్యం చేయండి, అందరూ రక్షించి, అందరిని కాపాడి, అందరిని దీవించండి, మీ ఆత్మతో నింపండి. ప్రతి ఒక్కరు యేసు ప్రభు సువార్త విని రక్షణ పొందడానికి సహాయం చేయమని, ధైర్యాన్ని, ఓదార్పుని, ఆదరణ దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ వాక్యం అంచెలంచెలుగా ఫలించి వర్ధిల్లడానికి సహాయం చేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. నా పేరు Antony jesus gospel. నా ఛానల్ నేమ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Antony jesus gospel అని యూట్యూబ్లో కొడితే మీకు వస్తుంది. నా ప్రార్థనా అవసరతలు ఏమైనా ఉంటే మీరు కామెంట్ రూపంలో పెట్టండి. అంతేకాదు మీ కొరకు నిత్యము ప్రార్థన చేస్తాను. నా పో ఈ కార్యక్రమం మీకు నచ్చితే నాకు సపోర్ట్ చేయండి. మా చిన్న పరిచర్య. నా PhonePe number eight one seven double nine double five four five eight eight one seven double nine double five four five eight. Thank you. యేసుక్రీస్తు ప్రభు వారు తన శిష్యులతో మాట్లాడుతున్న మాటలు విందాం. ఆయన అంతటా ఆయన తన శిష్యులతో ఇట్లా నేను, ఈ హేతువు చేత ఏమి తిందమో అని మీ ప్రాణం గురించి అయినను, ఏం ధరించుకుందమో అని మీ దేహం గురించి అయినను చింతింపకుడి. ఆహారం కంటే ప్రాణమును, వస్త్రం కంటే దేహమును గొప్పవి కావా? కాకుల సంగతి విచారించి చూడుడి. అవి విత్తవు, కొయ్యవు, వాటిని గొరిసెలేదు, కొట్టులేదు, అయినను దేవుడు వాటిని పోషించున్నాడు. మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు. మరియు మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూడు ఎక్కువ చేసుకొనగలడు అంటా ఉన్నాడు. ఇక్కడ దేని గురించి మీరు చింతించొద్దు అంటా ఉన్నాడు. మీరు చింతిస్తే మీ ఎత్తు మూడు ఎక్కువ చేసుకోలేరు అంటా ఉన్నాడు. మీరు ఏమి తిందమో ఏం త్రాగుదమో అని మీ ప్రాణం గురించి విచారిస్తున్నారు. ఈ లోకపు జనులు అవన్నీ కూడా కావాలి అని వాళ్ళు ఎతుకుతారు. కానీ మీరైతే దేవుని బిడ్డలు, దేవుని నమ్మేవాళ్ళు, దేవుని నడిచేవారు కనుక ఆయన రాజ్యంలో నీతిని ముందు వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహం పడుతుందని దేవుడు చెప్తున్నాడు. అందుకనే చిన్నమంద భయపడుకుడి, మీకు రాజ్యం అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది అంటా ఉన్నాడు. కనుక దేవుడు మనకు రాజ్యాన్ని ఇస్తా ఉంటున్నాడు, పరలోక రాజ్యాన్ని ఇస్తున్నాడు. కనుక ఆయన రాజ్యాన్ని నీతిని ముందు వెతకాలి. మని మరి చింతించటం వలన మన ఎత్తు ఎక్కువ మూడ చేసుకోలేమంటున్నాడు. కనుక చింత అనేది మనిషి లేని ప్రతి మనిషికి ఉంటుంది. ప్రతి కుటుంబంలో, ప్రతి ఇంట్లో, ప్రతి మనిషిలో చింత అనేది ఉంటుంది. చింత లేని మానవుడు ఎవడు ఉండడు. ఎందుకంటే ఎలా తినాలి, ఎలా బతకాలి, ఎలా ఉండాలి, ఎలా జీవించాలి అని చింతిస్తూనే ఉంటాడు. ఎలా ఇంటి అద్దె కట్టుకోవాలి, పిల్లల్ని ఎలా పోషించుకోవాలి, భార్యని ఎలా పోషించుకోవాలి అని చింతిస్తూనే ఉంటాడు అనమాట. ఈ లోకం ప్రతి విషయానికి కూడా ఎలా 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 అని విచారిస్తూ ఉంటుంది అనమాట. ఈరోజు తింటే రేపు ఎలాగా, తర్వాత డబ్బులు లేకపోతే ఎలాగా, ఇంటిని ఫ్యా ఫ్యామిలీని కుటుంబాన్ని పోషించుకోవడం ఎలా అని చింతిస్తూ ఉంటుంది అనమాట. చింతలేని మానవుడు ఈ భూమి మీద ఎవడు ఉండడు, అందరూ చింతిస్తూనే ఉంటారు. అయితే దేవుడు అంటున్నాడు, యేసుక్రీస్తు ప్రభువారు, మీరు దేని గురించి చింతించొద్దు అంటా ఉన్నాడు. ఆయన రాజ్యాన్ని నీతిని ముందు వెతకండి అంటా ఉన్నాడు. ఎవరు చింతించడం వలన తన ఎత్తు మూడు ఎక్కువ చేసుకోలేడు అంటున్నాడు. అందుకనే ఏమి తిందమో ఏమి ధరించుకుందామో అని మీ ప్రాణం గురించి అయినను, మీ వస్త్రం మీ దేహం గురించి అయినను మీరు చింతించకండి అంటా ఉన్నాడు.
కనుక తినడానికి, తాగడానికి, ఉండడానికి, ధరించుకోవడానికి మీరు చింతించకండి అంటా ఉన్నాడు. ఆకాశ పక్షులు చూడుడి, అవి విత్తవు, కొయ్యవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు అని చాలా క్లియర్గా మాట్లాడుతూ ఉన్నాడు. అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ ఒకటవ కొరింథీ ఏడు ముప్పై మూడులో పెళ్ళైన వాడు భార్యని ఎలా సంతోషపరచాలని చింతిస్తున్నాడట. పెళ్ళైన వాడే కాదు, పెళ్ళి కానివాడు కూడా చింతిస్తూనే ఉంటాడు. ఎలా బతకాలి, ఎలా నా లైఫ్ ఏంటి, నా గోల్ ఏంటి, నా పరిస్థితి ఏంటి అని చాలామంది చింతిస్తూనే ఉంటారు. పెళ్ళైన వాడు భార్య సంతోషపెట్టాలని, అలాగే భార్య అయిన తర్వాత పిల్లల్ని కన్న తర్వాత పిల్లల్ని ఎలా సంతోషపెట్టాలని, అంతేకాదు ఎలా పెంచాలి, పోషించాలనే విచారం, బాధ, దిగులు, చింతతో బస్ బతుకుతూ ఉంటాడు. అయితే ప్రభువు నమ్ముకొని ప్రభువులో నడుస్తూ ఉంటే ఆ యొక్క చింతని మనం దేవుడు తీసేస్తాడు. ఎందుకంటే మీ భారం అంతా యెహోవా మీద, దేవుని మీద వెయ్యాలి. అప్పుడే మన భారం నుంచి విడిపిస్తాడు దేవుడు. అలాగే ఇదే మాటలు మత్తయి సువార్త ఆరు ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి ముప్పై నాలుగులో ఉంటుంది. రేపటి గురించి చింతించకుండి, రేపటి దినము దాని సంగతి గురించి చింతించును, ఏమి తిందమో ఏం త్రాగుదామో అని మీరు చింతించొద్దు అని అక్కడ కూడా అదే మాటలు కనిపిస్తూ ఉంటాయి. చింతలేని మానవుడు ఎవడో ఉండే కనుక ప్రతి ఒక్కరూ చింత బతుకుతూ ఉంటాడు. అదే ఫిలిప్పీయులు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఆరు ఏడులో ప్రతి విషయం విషయం నందును ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి అంటా ఉన్నాడు. దేనికోసం చింతించొద్దు. మీ విన్నపములు అంటే మీ చింతలు, అంటే మీ భారాలు, మీ యొక్క భయాలు ఎలాగ ఎలా అని మీరు సతమతం అవుతున్నారు కదా, అవన్నీ కూడా దేవునికి తెలియజెప్పండి. అప్పుడు దేవుడు సమస్త జ్ఞానం మించిన దేవుని సమాధానం మీ హృదయంలోకి మీ తలంపులు కావలుండి మీకు ధైర్యాన్ని ఇచ్చి ఆ చింతను మర్చిపోయి దేవుని నడిపించేటట్టు దేవుడు చేస్తాడు. అదే దేవుడు చెప్తున్నాడు. అలాగే యాకోబు సువార్త నాలుగు పదిలో ఏమంటున్నాడంటే, వ్యాకులు పడి దుఃఖపడుడి ఏడువుడి, మీ ఆనందము చింతకును మీ దుఃఖము ఆనందానికి మార్చుకోమంటున్నాడు. అంటే మీ చింతగా ఉంటే అది ఆనందంగా మార్చుకోండి అంటున్నాడు. నీతిగా న్యాయంగా బతుకుతూ ఉంటే అది దుఃఖమైన చింత అయినా చాలా సంతోషంగా భావించాలి. అయితే దేవునికి ప్రతి విజ్ఞాపన దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి తెలియజేసినప్పుడు దేవుడు మనకి ఆశీర్వాదాలు దీవెనలు ఇస్తాడనే సత్యాన్ని దేవుడు మాట్లాడుతున్నాడు. చూడండి, ఈ రోజుల్లో చాలామంది కూడా ఎలా అనే ప్రశ్నార్థం వస్తుంది. ఆ ప్రశ్నార్థం వచ్చినప్పుడు చింత, భయము, కలవరం, దిగులు అన్నీ వస్తాయి. ఇంకా దేవుడు చూసుకుంటాడనే ధైర్యంగా మనం ఆలోచించినప్పుడు ఇంకా ఆ యొక్క భయము, విచారం, చింత అనేది ఉండదు. హల్లెలూయా. అలాగే చూడండి, మార్కు సువార్త పదమూడు పదకొండు పదకొండవ వచనంలో, మీరు నా నామనిమిత్తం అధికారుల దగ్గరకు మీరు వెళ్తారు, అప్పుడు మీరు ఎలా మాట్లాడుదామా, ఏమి మాట్లాడదామని చింతించకండి, పరిశుద్ధాత్మయే కానీ మాట్లాడేవారు మీరు కాదు అంటాడు యేసయ్య.
ఏమండి, అలాగా పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి యేసు నామనిమిత్తం మన ప్రార్థనలో విజ్ఞాపనలో గడుపుతూ ఉంటే దేవుడే మనకు అన్ని విధాలు నడిపించి సాయం చేసి పెంచి పోషిస్తూ ఉంటాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఈ పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండాలంటే యేసుక్రీస్తుని ఎక్కువగా ప్రేమించి యేసులో నడవాలి, జీవించాలి, బతకాలి. అందుకని చింత లేని మానవుడు భూమి మీద ఎవడు ఉండడు. ప్రతి ఒక్కరికి చింత ఉంటుంది. అలాగే ఆ చింత బట్టి ఎలా బతకాలి, ఎలా ఉండాలి, ఎలా తినాలి, ఎలా జీవించాలి, ఇంటి ఎలా కట్టుకోవాలి, అలాగే ఫ్యామిలీని ఎలా పోషించుకోవాలి, నేను ఒంటరిగానే ఉన్నాను కదా, నా పిల్లల్ని ఎలా పోషించుకోవాలి అనే చింత, విచారంతో, భయంతో, దిగులుతో బతుకుతుంటారు. అందుకనే దేవుడు అంటున్నాడు, మీరు దేనికోసం చింతించకండి, మీ చింత యావత్తు కూడా ఆయన మీద వేయండి, మీ భారం ఏమంతా యావత్తు కూడా ఆయన మీద వేయండి. యేసుప్రభు మీ భారాన్ని, మీ చింతని మోస్తాడు. ఆయన మీకోసం విచారిస్తున్నాడు. మీరైతే ఆయన రాజ్యాన్ని, నీతిని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహిస్తాయని దేవుడు ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించును గాక. Thank you. దేవతండ్రి, ప్రభు తండ్రి, ఈ వాక్యాలు విన్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించండి నాయన. అందరిని రక్షించి, అందరినీ కాపాడి, అందరిని దీవించండి, ఆత్మతో నింపండి ప్రభా. ఈ వాక్యాలు చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితాలు వెలిగించండి, అద్భుత అద్భుత కార్యాలు చేయండి, మహిమ కార్యాలు చేయండి, నీ ఆత్మతో నింపండి. ఎంతమంది లైవ్ చూస్తున్నారు వాళ్ళందరినీ దీవించండి ప్రభా. ఈ లైవ్ సపోర్ట్ చేద్దామని ఆశపడుతున్న వారందరినీ ఆశీర్వదించండి తండ్రి. వాళ్ళ వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పిల్లలందరూ ఆశీర్వదించండి. నీ కృపా కనికరం రక్షణ ప్రతి ఒక్కరి మీద ఉంచమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అలాగే ఈ లైవ్ చూస్తూ ఫోన్పే ద్వారా నాకు సాయం చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించండి తండ్రి. మరి వాళ్ళ వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పిల్లలందరూ దీవించమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. నా phone number, PhonePe number, WhatsApp number eight one seven double nine double five four five eight. ఈ నెంబర్కి సపోర్ట్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. Thank you. హల్లెలూయా. కనుక చింత కోసం దేవుడు ఈరోజు మాట్లాడి ఉన్నాడు. చింత లేని మానవుడు ఎవడూ లేడు. భూమి మీద అందరూ చింతతో బతుకుతారు. అయితే ఆ చింత తీసే దేవుడు యేసే మనకున్నాడు. ఆయనే మన చింతలన్నీ కూడా తీసివేసి మనకు ఆనందం, సంతోషం ఇచ్చే ఆ మహిమగల దేవుడు. హల్లెలూయా. ఇంకా లాస్ట్గా ఈ మాట చెప్పి ముగించేస్తాను చూడండి. యెహెజ్కేలు గ్రంథం పన్నెండు పదిహేడులో, మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నరపుత్రుడా, వణుకుచునే ఆహారం తిని తలడింపును చింతయు కలిగి నీళ్లు త్రాగి దేశంలో జనులకి ఇలాగ ప్రకటించుము. యెరూషలేము నివాసులను గురించి ఇజ్రాయేలు దేశం గురించి ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, దానిలో ఉన్న కాపురస్తులందరూ చేసిన బలాత్కారం బట్టి దానిలోని సమస్తమును పాడైపోవును గనుక చింతతో వారు ఆహారం తిందురు, భయభ్రాంతితో నీళ్లు త్రాగుదురు. నేనే యెహోవానే ఉన్నానని మీరు తెలుసుకున్నట్లు కాపురపు పట్టణస్థులు నిర్జనములుగాను ఉండను, దేశం పాడగును అంటున్నాడు. అంటే ఇజ్రాయేలీ ప్రజలు దేశం గురించి ఇలా ప్రకటించని యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇజ్రాయేలీ ప్రజలందరూ కూడా బలాత్కారం చేసి దేవుని విధమైన పనులు చేయడం బట్టి సమస్తం పాడైపోతుందట. అందుకని అప్పుడు వాళ్ళు చింతతోనే, భయంతోనే నీళ్లు త్రాగుతూ జీవిస్తూ ఉంటారట. అప్పుడు వాళ్ళ బుద్ధి గుణం మార్చుకుంటే దేవుడు వాళ్ళందరినీ కూడా మళ్ళీ దీవించి ఆస్వాదించి చింత లేకుండా చేస్తాను అంటున్నాడు. అలాగే మనలో చెడుతనం, పాపం చేస్తూ దేవునిలో బతుకుతూ ఉంటే ఎన్నో చింతలతో బతుకుతూ ఉంటాం. అప్పుడు ఆ పాపాన్ని ఒప్పుకొని దేవుని సన్నిధిలో విడిచిపెట్టి దేవునిలో మారు మనసు పొందితే మళ్ళీ చింత లేకుండా దేవుడు దీవిస్తాడు అనే సత్యాన్ని దేవుడు ఈరోజు మాట్లాడినాడు. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. Thank you. దేవతండ్రి, ప్రభు తండ్రి, ఈ మాట విన్న ప్రతి ఒక్కరిలో కూడా కార్యం చేయండి. నీ అద్భుత కార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేసి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొంది పరిశుద్ధాత్మతో నింపమని ఈ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వదించండి. అలాగే ఈ లైవ్ ద్వారా నా కానుకలు పంపిస్తున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. తండ్రి, అందరూ రక్షించి అందరినీ కాపాడి అందరినీ దీవించమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Thank you. నా phone number, PhonePe number, WhatsApp number eight one seven nine nine five five four five eight. దీన్ని సపోర్ట్ చేయండి. గొప్ప ఆశీర్వాదాలు దేవుడు మీకు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. Thank you. Thank you.